నేటి సమాజంలో కొంతమంది వ్యక్తులు మానవత్వాన్ని మరిచి మానవ మృగాలుగా మారుతూ ఉన్నారు. అందుకు ఉదాహరణగా మనం గురుమూర్తి ఘటనని మనం చెప్పుకోవచ్చు. అసలు గురుమూర్తి మానవత్వాన్ని మరిచి ఆయన మానవ మృగంగా మారడానికి గల కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, ప్రముఖ లైఫ్ కోచ్ విజయ్ గారు. వారితో మాట్లాడదాం. విజయ్ గారు నమస్తే అండి.
Thank you అండి. Thank you so much.
Vijay గారు, నేటి సమాజంలో చాలామంది వ్యక్తులు మానవత్వాన్ని మరిచి మానవ మృగాలుగా అయితే మారుతూ ఉన్నారు.
Yes. Yes.
Example చెప్పుకోవాలి అంటే మొన్న మీర్పేటలో జరిగినటువంటి ఆ ఘటన, గురుమూర్తి ఎవరైతే ఉన్నారో కట్టుకున్నటువంటి భార్యను కడతీర్చి ముక్కలు ముక్కలుగా కోసి ఆవిడ మానవ శరీరాన్ని అంటే మృతదేహాన్ని ఆయన ఉడికించినటువంటి ఘటన మనం చూసాం.
Yes. అవును.
ఏంటి అసలు ఆ మానవత్వాన్ని మరిచి మానవ మృగంగా మారడానికి గల కారణం ఏంటి ప్రధానంగా అంటే ఏం చెప్తారు?
అసలు చూడండి, మన ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌లో ఎలా ఉంటదంటే స్టార్టింగ్ నుంచి లవ్‌తో స్టార్ట్ అయితది. ఎక్స్‌పెక్టేషన్స్ స్టార్ట్ అయితది. అంటే భార్య నాకు భర్తనే ఆస్వాదించాలని, అండ్ భర్త ఏమనుకుంటాడు ప్రపంచం నేనే అయ్యాలని ఉంటదన్నట్టు. పొసెసివ్‌నెస్ అంటాం చూసారా? వీళ్ళు నాతోనే ఉండాలని స్టార్ట్ అయితది.
అంటే ఒకరికొకరు ప్రపంచంగా బ్రతకాలనుకోవడంలో తప్పులేదు కదా.
యెస్. సో, అలా ఉన్న స్టార్టింగ్ ఏమైందంటే చూడండి, పెళ్ళైన కొత్తలో చాలా మంది చూస్తుంటాం మనము అతిగా ప్రేమిస్తాం. ఏమంటారంటే బెల్లం దొరికినట్టు అన్నట్టు. నువ్వే నా ప్రపంచం. నువ్వు తుమ్మినా బావుంటావు అంటారు. దగ్గినా బాగున్నావు అంటారు. కొట్టినా బాగున్నావు అంటారు. నువ్వు భలే కొడుతున్నావు అని అంటారు. అవునా కదా? ఇది చూస్తూనే ఉంటాం. కాకపోతే ఎప్పుడైనా మ్యారిటల్ లైఫ్‌లో ఎలా ఉండాలంటే మీరు మీ స్థాయిలో ఎంత ప్రేమించగలుగుతారో, మీరు ఎంత టైం ఇస్తారో అలానే ట్రావెల్ చేయండి. అతి ప్రేమనివ్వండి. వాళ్ళకి అతి ప్రేమ ఇవ్వడం వల్ల ఏందంటే మనకి హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఏందంటే ఒక ఎక్స్‌పెక్టేషన్‌లో వెళ్తారు. అది ఎక్స్‌పెక్టేషన్ ఉన్నప్పుడు అది దక్కనప్పుడు ఏమైతది? బాధ కలుగుతది. బాధ విపరీతమైనప్పుడు ఏదైతే ఇంకొకరిని హర్ట్ చేసే స్థాయికి వెళ్తదన్నట్టు.
ఓకే.
ఇతని వల్ల నేను బాధపడ్డాను. ఇతన్ని కూడా నేను హర్ట్ చేయాలి. Maybe both the sex anybody కావచ్చు. అమ్మాయి అయితే అబ్బాయి కావచ్చు, అబ్బాయి అయితే అమ్మాయి కావచ్చు. సో, ఇక్కడ ఏందంటే స్టార్టింగ్ పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నారో ట్రావెల్ అది కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి. లవ్ అనేది చాలా మంది ఏందంటే ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోరు. ఆధిపత్యంలాగా తీసుకుంటారు. భార్య అంటే నేను చెప్పినట్టు వినాలి, చెప్పింది చేయాలి. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి ఒక 20 సంవత్సరాలు ఒక ఇంట్లో పెరిగేస్తది. డిఫరెంట్ వాతావరణం నుంచి వస్తది. అవునా కదా? వాళ్ళ పేరెంట్స్ ఆమెను ముద్దుగా పెంచుకుంటారో, ఇంకే పెంచుకుంటారో ఆ ఒక రకమైన మెంటాలిటీతో వస్తది. ఇక్కడ వచ్చినప్పుడు ఇమీడియట్లీ చేంజ్ చేసి స్విచ్ లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసినట్టు మన లైఫ్‌లోకి రావాలంటే రారు కదా! దట్టు ఈ గురుమూర్తి తీసుకుంటే మనము దాదాపు 10 ఇయర్స్ ఇద్దరు పిల్లలు అన్నారు. అవునా కదా? వాళ్ళిద్దరి మధ్య అతనికి భార్య మీద ఒక అనుమానం ఉంది. ఈ పెద్ద అనుమానం అనేది ఏంటంటే ప్రపంచంలో క్యాన్సర్ అనేది పెద్ద రోగం అంటారు కదా! అంతకన్నా పెద్ద రోగం ఏంటంటే అనుమానం అనే రోగం.
అనుమానం పెనుభూతం అంటారు పెద్దవాళ్ళు.
యెస్. అది ఎందుకంటే డేంజరస్ అన్నట్టు. వాడు తృప్తిగా ఉండడు, ఇంకోళ్ళని తృప్తిగా ఉంచలేడు.
ఇన్ కేస్ అలాంటి రిలేషన్ ఉన్నప్పుడు, అలా ఫీల్ అయినప్పుడు పెద్దవాళ్ళైతే ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ కూర్చోబెట్టి ఇలా చేస్తున్నారని ఒక డిస్కషన్, లేదు ఇంకా నచ్చలేదు, డివైడ్ అయిపోండి. అంతేగాని ఒక వ్యక్తిని చంపి చేసే హక్కు ఎవరికి లేదు ఈ ప్రపంచంలో. ఇక్కడ చూసుకుంటే అతనికి చాలా మంది ఏమంటున్నారంటే ఇన్సిడెంటల్ గా జరిగింది, యాక్సిడెంటల్ గా జరిగిందని అనుకుంటారు. కాకపోతే it's a Pakka plan.
నిన్న క్లియర్గా సిపి సుధీర్ బాబు గారు ఆయన వివరించడం జరిగింది. నా ఇన్నేళ్ల కెరియర్లో నేను ఇంత దారుణంగా మర్డర్ చేసినటువంటి ఘటనలు నేను చాలా తక్కువ చూశాను, చూడలేదని చెప్పారు.
చూడండి, ఆయన అంటే ఫిజికల్ స్టేటస్ కూడా చూడండి, ఆ సంఘటన వల్ల ఆయన ఎంత మనో వేదనకు గురి అవుతున్నాడంటే తన మాటలలో కూడా అర్థమవుతుంది. 30 years senior IPS officer ఆ విధంగా చలించిందంటే అది ఎంత క్రూరమైన, అంటే ఒక జంతువు కూడా అలాంటి పనులు చేయదు. అలాంటిది ఆ వ్యక్తి చేశాడంటే చూడండి, ప్లాన్ ఆఫ్ ఒక సీక్వెన్స్ ఆఫ్ యాక్షన్ అనేది. ఫస్ట్ ఇంట్లో ఉంటే పిల్లలు ఉంటే పెద్దవాళ్ళు ఏదైనా చేయాలంటే ఆలోచిస్తాం మనం. సో పిల్లల్ని చుట్టాలు ఇంట్లో వదిలేశాడు, ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు. తనని 2-3 డేస్ నుంచి ప్రొవోక్ చేస్తున్నాడు, గొడవ పడాలి గొడవ పడాలి గొడవ పడాలని. ఒక పీక్ స్థాయికి తీసుకెళ్ళాడు ఆమెను. ఇప్పుడు మనం పిల్లిని కూడా ఒక రూమ్ లో వేస్తే ఏమవుతుంది, పులిలా మారుతుంది అంటారు, అవునా కదా? ఇక్కడ కూడా ఏంటంటే ఆమెను ఏదో ఒకటి చేసి చేయాలి సంథింగ్, ముందుంచి పక్క ప్లాన్ లో ఉన్నాడు. లేకుంటే ఆ మటన్ కొట్టే సంథింగ్ కర్ర ముద్దు ఉంటది కదా, అది ఎక్కడ దొరుకుతుంది? ఇవన్నీ action of sequence of actions కదా. అది క్రూరమైందంటే ఆయనకి ఏమైందంటే నన్ను కాకుండా వేరే వతల్ని ఉన్నది, ఆడ ఏం ప్రూఫ్ లేదు, ఆ అమ్మాయి తిరిగిందా తిరగలేదా అనేది అది సెకండరీ థింగ్. నీకు నచ్చలేదా పక్కన పెట్టేసేయి, కానీ చంపి క్రూరంగా చంపడం కూడా చూడండి, ముక్కలు ముక్కలు చేసి బోన్ నుంచి స్కిన్ వేరు చేసి స్కిన్ ఉడకబెట్టి దాన్ని పౌడర్ చేసిందంటే మనిషా మృగమా చూడండి, ఆలోచించండి. సమాజం ఎటు వెళ్తుంది అసలు? ఒక సింపుల్ గా ఆలోచిస్తే ఒక 10 years love చేసి, అంటే I mean ఒక లవ్ అనే ట్రాక్ లో ఇద్దరు పిల్లలు కన్నారంటే సెక్స్ అనేది అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్ అంటాం అందరం.
ఒక లైఫ్ కోచ్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా మీరు చెప్పండి, అసలు మనిషి మానవత్వాన్ని మరిచి అసలు మానవ మృగంగా మారడానికి దారితీసేటువంటి ఆ పరిస్థితులు ఏంటి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ భార్య భర్తల మధ్య ఒక నమ్మకం ఉండాలి, ఫస్ట్ థింగ్. సెకండ్ పాయింట్ ఏంటంటే టైం ఇవ్వాలి. ఎంతమంది భార్యలు కానీ భర్తలకు టైం ఇస్తున్నారు చూడండి. భర్తకు అలసిపోయేస్తాడు, ఒక 2-3 ఇన్సిడెంట్ చెప్తాను. భర్త అలసిపోయి పొద్దునంతా కష్టపడేస్తాడు, వచ్చుడితో ఒక చిరునవ్వుతోని ఒక వెల్కమింగ్ చెప్తే ఎంత అలసిపోయిన భర్త కూడా అరే నాకు welcome ఇచ్చిందని. వీళ్ళు ఏదో పనులలో ఉంటారు, టీవీ చూసుకుంటానో కిచెన్లోనో ఎక్కడో ఉంటారు, తను వచ్చిన ఒక అర్ధగంట సేపు కూడా పట్టించుకోరు. తనకి ఎంత బాధ అనిపిస్తుంది, తనకు ఆ టైంలో ఏమనిపిస్తుంది, కష్టపడేది ఇంత పొద్దు నుంచి సాయంత్రం కష్టపడేది ఈ ఫ్యామిలీ కోసమే కదా అని అంటాడు, అవునా కదా? ఇంకొకటి ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఫీల్ గారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్కే సమ్ ప్రాబ్లం ఉంది, ఈ రోజులలో దాదాపు 80% ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేస్తున్నారు.
వైఫ్‌కి బాలేదు. తను ఒకరోజు లీవ్ పెట్టి వైఫ్ కోసం కష్టపడొచ్చు కదా!
ఓకే.
తన ఇంట్లో పనులు గాని, పిల్లల పనులు చూసుకోవచ్చు. కానీ చాలా మంది హస్బెండ్ కంటే అది నీ ప్రైమరీ డ్యూటీ అంటారు. తను ఈక్వల్‌గా సంపాదిస్తుంది. ఇంకా కొన్ని ఫ్యామిలీలలో చూసుకున్నట్టయితే వైఫ్స్ ఇంకా ఎక్కువ సంపాదిస్తున్నారు భర్తల కన్నా. కానీ ఇక్కడ ఇండియన్ ఒక సొసైటీ నుంచి వస్తుంది ఏంటంటే భార్య అనేది అన్ని చేయాలి. వంట వండాలి, బట్టలు ఉతకాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఈ రకంగా వాళ్ళని హింసిస్తున్నప్పుడు ఇలాంటి సంఘటనల వల్ల అమ్మాయిలు అబ్బాయిలను చంపుతున్నారు, అబ్బాయిలు అమ్మాయిలను చంపుతున్నారు. ఇక్కడ మెయిన్ ఇవ్వాల్సింది ఏంటంటే లవ్ అనేది ఫ్రీడమ్. ఒక స్పేస్ ఇవ్వాలి కష్టపడి వచ్చినప్పుడు. ఇంకొకటి ఏముండాలంటే ఒక నమ్మకం ఉండాలి భార్య భర్త అంటే. ఒకవేళ టైం ఇవ్వలేదు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చేటప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటెం తెమ్మని చెప్పింది అనుకోండి భార్య, మర్చిపోయి వచ్చాడు. భార్య ఎంత అల్లరి చేస్తుంది, నువ్వు ఎందుకు మర్చిపోయావు, నన్ను మర్చిపోయావా, నేను చెప్పింది నీకు ఇష్టం లేదా, నీకు వేరే వాళ్ళంటే ఇష్టం అని ఇక్కడ విత్తనం నాటుతుంది, విషపూరితమైన విత్తనం నాటుతుంది. ఏంది, నీకు వేరే వాళ్ళంటే ఇష్టమా, వేరే వాళ్ళకి టైం ఇస్తున్నావు అని. ఆలోచన లేని వ్యక్తికి కూడా ఆల్రెడీ ఆలోచన వచ్చింది కదా, చేస్తే అయిపోతుంది కదా అని అంటున్నారు. సో ఈ రకరకమైన సిచ్యువేషన్స్ వల్ల ఏమవుతుందంటే లేని ఆలోచనలన్నీ కల్పిస్తాం, ఎవరు పార్ట్నర్స్గా మనమే కల్పిస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఆలోచన పెరిగిపోతుంది వాళ్ళకి. తప్పు చేయాలనే ఆలోచన ఏంటంటే భర్తకు భార్య, భార్యకు భర్త ఇస్తున్నారు అన్నట్టు. మెయిన్ అనుమానం. ఇంకొకటి అలర్టరీ అంటారు కదా, ఈ
అంటే ఈ గురుమూర్తి ఘటనలో చూసుకున్నట్లయితే అనుమానంతో కూడా భార్యను కడతీర్చలేదు. అతనికి ఇంకోటేదో వివాహేతర సంబంధం ఉంది, ఆ వివాహేతర సంబంధానికి తన భార్య అడ్డొస్తుందనేటువంటి నెపంతోనే గురుమూర్తి పక్కా పథకం ప్రకారంగానే ఆవిడ్ని హత్య చేయాలనేటువంటి ప్లాన్ వేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు చూసాం.
అవునవును. ఎస్.
అలాగే నిన్న సిపి గారు ఏంటంటే దాని గురించి రివీల్ చేయలేదు, కానీ ఆ మోటివ్ ఏంటనేది ఆయన చెప్పలేదు.
అవునవును. అవును. చెప్పాలి. అవునవును.
సో ఏంటి అసలు నిజంగా
అసలు చెప్పాలంటే ఏంటంటే మీరు అన్నట్టు కరెక్ట్. ఇప్పుడున్న సమాజంలో ఎట్లున్నారంటే ఒకరికి ఒకరు కావాలని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి పూర్తిగా నమ్మినప్పుడు, పూర్తిగా ప్రేమించినప్పుడు సెకండ్ పర్సన్ మీదకి వెళ్ళదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్నవాడికి ఒక ఐస్ క్రీమ్ తినాలని కోరిక పుట్టింది, మీరు కడుపు నిండా పెట్టండి, ఇంకో ఐస్ క్రీమ్ తెచ్చిస్తే తింటాడా?
తిండు.
ఎందుకంటే ఇప్పుడు భార్య భర్తల మధ్యలో కూడా ఏంటంటే ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళు టైం స్పెండ్ చేయలేకపోతున్నారు, ఒక ప్రైవేట్ లైఫ్ ఉండట్లేదు, ఎంతసేపు కష్టపడొస్తుంది,
అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరికొకరు ఆ సమయాన్ని కేటాయించుకోవడం.
స్పేస్ ఇచ్చుకోలేరు. ఎస్, ఇలాంటివి జరగద్దంటే ఇలాంటి గురుమూర్తి లాంటి వాళ్ళు బయటికి రావద్దన్నా, ఎందుకంటే అతను క్రూయల్ పర్సన్. అతను అసలు అల్టిమేట్లీ ఈ భర్త భార్య అనే రిలేషన్కి అధిగమించిపోయాడు. అతను ఒక చెప్పాలంటే రాక్షస సమానం. మేబీ ఫర్ ఎగ్జాంపుల్ అతనికి ఇంకో అమ్మాయితో రిలేషనే ఉందనుకుంటాం, వదిలేసి వెళ్ళొచ్చు కదా, ఎవరు ఆపుతారు? విడాకులు ఇవ్వచ్చు, లేకుంటే నచ్చట్లేదు, ఎంతమంది తిరగట్లేదు. చంపే అంత దూరం వెళ్ళాడంటే ఈమె మీద కోపం ఉన్నట్ట లేదా?
ఆమె మీద ఇష్టం ఉన్నదా లేదా సెకండరీ థింగ్, సెకండ్ పర్సన్ మీద ఇల్లీగల్ రిలేషన్స్ తక్కువ వస్తే ఇప్పుడు ఈమె మీద ఆ కోపంతోనే కదా అంత చంపేసింది. చంపేయడం కూడా నార్మల్ చంపడం కాదు కదా, ముక్కలు అసలు.
అంటే చంపడం ఒక ఎత్తు అయితే చనిపోయిన తరువాత కూడా ఎంత కోపం లేకపోతే మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని ఉడకబెట్టి దాన్ని ఎండబెట్టి మళ్ళీ పొడి చేసి చెరువులో కలిపేటువంటి ప్రయత్నం.
ఎస్, పొడి చేసి
అంటే ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఆయన ప్లాన్ చేశారు.
దొరకద్దని. అవును. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎందుకు ముక్కలు చేశాడు అనేది ఒక మామూలుగా సైకలాజికల్ మనిషి సెన్స్ అనేది ఎలా ఉంటుందంటే, ఆ అమ్మాయి శరీరాన్ని వేరేవాడు ముట్టుకున్నాడు అంటే ఆయన ఒపీనియన్, అది నిజమా అవాస్తవమా? ఎందుకంటే ఆ అమ్మాయి కూడా లేదు ఇప్పుడు ప్రూవ్ చేద్దామన్నా కూడా. ఇప్పుడు డిఎన్ఏ కూడా పంపిస్తా అన్న పిల్లలు అనేది ఒక చర్చ నడుస్తుంది. అంటే ఆ అమ్మాయికే పుట్టాడా లేదా, ఇప్పుడు ఆ అమ్మాయే లేదు పుట్టిండా లేదా అంటే సెకండరీ ఇష్యూ. అంటే ఆ వ్యక్తి ఎలా ఉన్నాడంటే నేను ముట్టుకోవాల్సిన శరీరాన్ని వేరేవాడు ముట్టుకున్నాడు, ఈ శరీరమే ఉండద్దు అనేది మనసులో థాట్ వచ్చింది అన్నట్టు.
ఓకే.
థాట్ వస్తే ఎలాంటి ప్రొవోకింగ్ ఉండదంటే రకరకాలుగా హింసించాలి. ఎన్ని రకాలుగా హింసించాలో చచ్చిపోయిన తర్వాత హింసించాడు. అంటే మనకు తెలియదు ఆ అమ్మాయిని ఎంత క్రూరంగా చంపాడు ఎంత అంటే. చూడండి, ఆ అమ్మాయికి ప్రాణం ముక్కలు ముక్కలు చేస్తుంటే బతుకున్నప్పుడు ముక్కలు చేసిండేమో తెలియదు కదా మనకి. ప్రాణం కొసమెరుగున్నప్పుడు కూడా చేయొచ్చు, మనకు చెప్పట్లేదు. అంటే ఈమె ఆయన దృష్టిలో ఉందంటే ఆ అమ్మాయిని రకరకాలుగా చంపాలనే ఫీలింగ్ అన్నట్టు.
ఓకే.
ఆ రకంగానే మనలో కూడా వచ్చింది. ఏంటంటే వేరోడు ముట్టుకున్నాడు నా భార్యను, వేరోళ్ళతో తిరుగుతుంది, అతి క్రూరంగా చంపాలనుకున్నాడు, చంపేశాడు. ఇది పక్కా ప్లాన్.
ఓకే.
ఇది ఒకటి రోజు రెండు రోజులు కాదు, ఒక మినిమం ఒక 1 మంత్ ప్లాన్ వేసాడు, సందర్భం కోసం చూసాడు.
సో అనుమానంతోనే ఆయన మానవత్వాన్ని మరిచి మానవ మృగంగా మారారంటారా?
ఎస్, 100% అది.
ఓకే.
అసలు ఇది చాలా మంది కొందరు చెప్తున్నారు యాక్సిడెంట్గా జరిగి ఉండొచ్చు, కానీ అది 100% తప్పు. యాక్సిడెంట్ జరిగితే ఒక వ్యక్తికి సీక్వెన్స్ ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తిని కొట్టాడు పొరపాటున, ఏదో ఎమోషనల్ కొట్టాడు, కింద పడిపోయాడు, ఫస్ట్ భయం కలుగుతుంది మనిషికి. భయం కలిగినప్పుడు ఏంది, వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం అన్నా చేస్తాడు, లేకుంటే సెకండ్ తెలిసిన వాళ్ళకన్నా చెప్తాడు, చాలా క్లోజ్ ఉన్న వాళ్ళకి చెప్తాడు. ఇక్కడ రెండు కాకుండా పోలీస్ వాళ్ళకి చెప్పాడు, ఏమని, మిస్సింగ్ కేసు అని. ఈ మిస్సింగ్ కేసు అని చెప్పి 2 రోజులు ఆమెను రకరకాల ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ముక్కలు చేయడం, ఉడకబెట్టడం, ఎండపెట్టడం, పక్క వాళ్ళు వచ్చి కూడా అడిగి ఏదో మనకు బ్యాడ్ స్మెల్ వస్తుందని, లేదు ఏం లేదు అని చెప్పారు, ఎలుక చచ్చిపోయిందని చెప్పారు. అంటే చూడండి ఎంత మృగంగా మారి చంపేశాడంటే చూడండి ఎంత కోపం ఉందని ఇండైరెక్ట్లీ చెప్పాలంటే. అంటే నేను ముట్టుకున్న శరీరం వేరే వాళ్ళు ముట్టుకున్నారు కాబట్టి ఈ శరీరమే కనబడద్దు అనేది ఆయన అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఆయన థాట్లో ఉన్న ప్రాసెస్.
ఓకే. ఓకే అండి. Thank you so much.
Thank you అండి.